నమస్తే. ఇన్నాళ్ళు నన్ను సపోర్ట్ చేస్తూ, ఎంకరేజ్ చేస్తూ మీ ప్రేమని నాకు అందిస్తున్న ప్రతి ఒక్కరికి కృతజ్ఞతలు. అలాగే ఈ వీడియో కూడా ఖచ్చితంగా మీకు ఉపయోగపడుతుంది. లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేసి మీ సపోర్ట్ ని నాకు అందించండి. అలాగే ఈ వీడియో పట్ల మీకున్న అభిప్రాయాన్ని కమెంట్ సెక్షన్ లో కమెంట్ చేసి తెలియజేయండి. ఇప్పుడు వీడియోని చూద్దాం.
జ్యోతిష్య శాస్త్రం ఒక అద్భుతం. వేదాంగమైన జ్యోతిష్య శాస్త్రం అనేటువంటిది మానవ జీవన గమనానికి ఒక వరం. జ్యోతిష్య శాస్త్రం నీ జీవితంలో వెలుగు నింపే ఒక భాష. ఆ భాష నీకు అర్థమైతే ప్రకృతి నీతో మాట్లాడుతుంది.
అస్ట్రాలజీ నేర్చుకోవాలి అనుకునే వారికి అద్భుత అవకాశం. మురళీధర శర్మ గారి అస్ట్రాలజీ క్లాసెస్ అతి త్వరలో మొదలు కాబోతున్నాయి. హండ్రెడ్ పర్సెంట్ జాబ్ గ్యారంటీ. వివరాల కొరకు సంప్రదించండి. నమస్తే, welcome to our channel. నేను పద్మిని. ప్రస్తుతం పాటు వేదిక ఆస్ట్రాలజర్ avinash das గారు ఉన్నారు. మాట్లాడదాం. అవినాష్ గారు నమస్తే అండి.
నమస్కారం అండి. ఓం నమ శివాయ, ఓం నమో వెంకటేశాయ.
ఓ numarology కూడా చెప్పబోతున్నారా?
అవునండి.
Right. Number one number one అంటే నంబర్ వన్నే, నంబర్ వన్ గా ఉండాలి మేము అని అనుకుంటారు చాలా మంది కూడా. అయితే నంబర్ వన్ కు ఉండేటటువంటి అంటే ఆ స్పెషాలిటీ ఏంటి? ఎలా ఉంటారు నంబర్ వన్ లో పుట్టిన వాళ్ళు?
నంబర్ వన్ వీళ్ళ గురించి స్పెషాలిటీ ఏంటంటే, మెయిన్ ఒక గ్రహానికి, నక్షత్రానికి, రాశికి ఒక పాయింట్ ఉంటుంది. అలానే వీళ్ళ పాయింట్ ఏంటంటే జీరో టు హీరో
అవుతారా?
గ్యారంటీ. చెప్తాను ఒకసారి. అవ్వలేదంటే వీళ్ళు ఇంకా సరైన వాళ్ళు కాదని. ఒకవేళ గనక వన్ పూనుకుంటే ఆయనకి ఎలా కలిసి వస్తుంది చెప్తాను. ఒక సంస్థ, ఒక సినిమా ఇండస్ట్రీ కావచ్చు, ఒక సైంటిస్ట్ కావచ్చు, సరే ఒక బిజినెస్ మ్యాన్ కావచ్చు, ఒక డాక్టర్ కావచ్చు, జీరో టు హీరో అవుతారు వీళ్ళు. ఫర్ ఎగ్జాంపుల్, ఒక క్లాస్ ఉంది, ఒక ఎంబీబీఎస్ క్లాస్ ఉంది, అందరు చదువుతూ ఉంటారు. వన్ అనే అతను వస్తాడు, చదువుతాడు చదువుతాడు, ముందు ఏమి రాదు వాడికి, ఎందుకంటే ముందు వాడు జీరో. మెల్లిగా మెల్లిగా చదువుతాడు, ఇరవై ర్యాంక్ వస్తుంది, నైన్టీన్, ఎయిటీన్, పది, తొమ్మిది, ఏడు, ఆరు, మూడు, రెండు, ఎంబీబీఎస్ అవబోతుంది. ఎండీకి ఎగ్జామ్ రాస్తారు. ప్రపంచంలో ఏ డాక్టర్ అయినా కార్డియాలజిస్ట్ అవుదాం అనుకుంటాడు.
ఎందుకలా?
డబ్బులు ఎక్కువ కార్డియాలజీలో ఉన్నాయి. సో కార్డియాలజీ అంటే హార్ట్, హార్ట్ని రూల్ చేసేది సన్.
ఓ
సో వీళ్ళకి ఫైనల్ ఎగ్జామ్లో ఫైనల్ ఇయర్లో ఫస్ట్ ర్యాంక్ వచ్చి కార్డియాలజిస్ట్ సీట్ వస్తుంది. ఒకసారి ఆ డాక్టర్ అయ్యారంటే వాళ్ళే నంబర్ వన్ ఆదాయంలో. కానీ గుర్తుపెట్టుకోండి, వీళ్ళు మొదలెట్టింది ఎట్లా? లాస్ట్ ఏమి లేనివాడు ఏమీ రానివాడుగా మొదలెట్టాడు ఆ కాలేజీలో. కానీ ఎలా ఎదిగాడు?
ఎదుగుదల అంటే నంబర్ వన్. ముందు ఒక పిచ్చోళ్ళలాగా అమాయకుడిలాగా వస్తాడు. చూసి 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 అన్నీ నేర్చుకుంటాడు. వాడు ఫస్ట్ ర్యాంక్ ఎందుకు వస్తాడంటే ధర్మం ఎక్కువ ఉంటుంది వీడికి. సూర్యుడు అంటేనే ధర్మం. ఆ ధర్మ మార్గాన్న వెళ్ళి అందరికన్నా ఎక్కువ సంపాదిస్తాడు. ఇప్పుడు వ్యాపారంలో కూడా మనం చూసుకుంటే ఎంతోమంది వ్యాపారం చేస్తారు భూమి మీద, కానీ వాళ్ళు ప్రపంచంలో ఎక్కువ డబ్బు ఎవరి దగ్గర ఉందంటే Ambani, Elon Musk. Elon Musk అనే అతను ఎవరు తెలుసా అండి? మీకు చెప్తాను. కాలిఫోర్నియాలో ఉండేవాడు. వాడికి దారులు గుర్తుండవు, వాడికి దారులు అస్సలు గుర్తుండవు. ఏం చేయాలని చెప్పేసి జీపీఎస్ కనిపెట్టేశాడు. దాన్ని గూగుల్ కొనుక్కుంది. కనిపెట్టింది ఎవరు?
ఎలా ఉన్నా
Elon Musk. తర్వాత ఎలక్ట్రిక్ కార్ తెలుసు కదా, Tesla company, automatic car without driver కనిపెట్టింది టెస్లా. ఒక ఇన్వెన్షన్, ఒక ప్రోడక్ట్. ఇప్పుడు చీరలు ఉన్నాయండి, అవే చీరలు వస్తున్నాయి. కొత్త చీర కనిపెట్టాలంటే, కొత్త డిజైన్ రావాలంటే ఈ నంబర్ వన్ అనే వ్యక్తినే తీసుకురాగలడు, వేరే వాళ్ళు తీసుకురాగలలేరు. ఇన్వెన్షన్, ఒక ప్రోడక్ట్, ఒక కొత్త వస్తువు భూమి మీదకి వచ్చేయాలి. ఇప్పుడు రేపు ఎగిరే కార్లు వస్తాయి అంటారు, ఎగిరే బైకులు వస్తాయి అంటారు,
ఇది కూడా ఈ నంబర్ వన్స్ చేస్తారా?
వన్లే చేస్తారు. పెట్రోల్ అవసరం లేకుండా, డీజిల్ అవసరం లేకుండా, గ్యాస్ అవసరం లేకుండా, జస్ట్ కరెంటుతో కారు తీసుకొచ్చాడు కదండి, ఎలక్ట్రిక్ కారు, ఎలాన్ మస్క్ అనే అతను,
టెస్లా.
టెస్లా. అంబానీ గారు ఇంటర్నెట్ జియో అంత స్పీడ్, ఫైవ్ జీ అంత చవక ధరకి అంబానీ గారే ఇవ్వగలరు.
ఇప్పుడు చవకుందా లేదా అనేదే ప్రశ్న. మొదట్లో అయితే ఇచ్చారు.
సార్ పాయింట్ ఏంటంటే ఎప్పుడు ఎన్నడూ లేనంతగా కొత్తగా ఒకటి. ఇప్పుడు రిలయన్స్ ఫోన్ అనేది ఫస్ట్ ఫైవ్ హండ్రెడ్కి వచ్చింది, ఫైవ్ హండ్రెడ్ వెయ్యి రూపాయలకి జనాలు పిచ్చోళ్ళు అయిపోయారు. విమల్ అనేది సఫారీ సూట్ ఇండియాలో తీసుకొచ్చింది పెద్ద అంబానీ గారు. అప్పటిదాకా డ్రెస్సులు సరిగ్గా లేవు, సూట్లు లేవు, అవేం మోడీ గారు వేసుకునే కోట్ లేదు, ఓన్లీ సఫారీ ఉండేది. సఫారీ తీసుకొచ్చింది, అది కూడా బెస్ట్ క్లాత్, సాఫ్ట్, చవక ధరకి తీసుకొచ్చింది పెద్ద అంబానీ గారు.
ఓ
విమల్ అనే బ్రాండ్తో ఎదిగిన ఎదిగాడు ఆయన. ఒక టెక్స్టైల్స్ పెట్టారు, టెక్స్టైల్స్ నుంచి కలిసి వచ్చి తర్వాత వేరే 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 వ్యాపారాలు మొదలెట్టింది అతను, సఫారీ సూట్ అన్నది. సో ఇప్పుడు పెద్ద నంబర్ వన్నే.
వీళ్ళందరూ కూడా నంబర్ వన్ వాళ్ళేనా?
ఇప్పుడు ఈ అంబానీ గారు ఇప్పుడు జియో తీసుకొచ్చారు. ఎవరైనా ఏదైనా కనిపెట్టారంటే వన్ వాళ్ళు, లేకపోతే ఆ టైంలో వన్ నడుస్తూ ఉంటుంది, సూర్యదశ అంతర్దశ లేకపోతే నడుస్తూ ఉంటుంది. అంబానీ గారు అయితే వన్, ఎలాన్ మస్క్ అయితే వన్. ఇప్పుడు నేను చెప్పేది ఏంటంటే ఇవన్నీ తర్వాత చెప్తాను, కానీ ఫస్ట్ బేసిక్ ఏదైనా భయపడొద్దు, కాన్ఫిడెంట్గా ఉండండి, ముందుకు దూసుకుపోవండి. మీకు టాలెంట్ లేకపోయినా పర్లేదు, అన్నీ వచ్చేస్తాయి. గుర్రంలాగా ముందుకు వెళ్ళిపోండి, ఆ కాన్ఫిడెన్స్తో వెళ్ళండి. జీవితం కూడా వీళ్ళు ఎలా బతకాలంటే రాడో రోలెక్స్ వాచ్లు వేసుకోవాలి, పిచ్చి పిచ్చిగా బతకూడదు, బ్రాండ్ మెయింటైన్ చేయాలి. ఇప్పుడు శని ఉన్నాడు, వాడు పాత వేసుకుంటాడు, ఏవో పట్టించుకోడు, వాడికి అది నడుస్తుంది. నువ్వు నంబర్ వన్ అయితే నువ్వు పర్టికులర్ బ్రాండ్ వాడాలి. వాచ్ వేసుకుంటే రాడో రోలెక్స్
రోలెక్స్ కొనేంత సీన్ అందరికీ ఉండాలిగా మరి.
అంటే సీన్ ఉన్నప్పుడు రోలెక్స్ కొనాలి అంటున్నా, డబ్బులు ఉండి కూడా నువ్వు కొనట్లేదంటే పనికిరాదు.
సీన్ పిసినార్తనం పనికిరాదు, You should maintain అని అంటున్నారు.
You should maintain, వీళ్ళు మెయింటైన్ చేయాలి. వేరే వాళ్ళు చేస్తారో లేదో వాళ్ళ ఇష్టం. ఇప్పుడు నంబర్ ఎయిట్ అయితే మెయింటైన్ చేయవచ్చు, చేయకపోవచ్చు. వాడు ఏకంగా సెకండ్ హ్యాండ్ వాచ్ కొనుక్కోవచ్చు, వాడి ఇష్టం అది. నంబర్ వన్ అయితే కంపల్సరీ రాడో, రోలెక్స్, ఇది ఇక్కడే బర్బరీ, ఫెండి, షనాల్ ఇవన్నీ మెయింటైన్ చేస్తారు. మీరు చూడండి, బ్రాండ్స్ గురించి ఎక్కువగా ఎవరు మాట్లాడతారంటే నంబర్ వన్ మాట్లాడతారు. యూట్యూబ్లో తెలుగులోనే చూశాను నేను, బర్బెరీ గురించి బాగా మాట్లాడతారు కొంతమంది, ఈ బ్రాండ్ గురించి.
అవును, విన్నాను నేను కూడా.
నంబర్ వన్ వాళ్ళే మాట్లాడతారు, వేరే వాళ్ళు మాట్లాడరు. వాళ్ళకి ఏం మాట్లాడతామబ్బా బ్రాండ్స్ గురించి అనుకుంటారు,
బ్రాండ్దే ఉంది మన మీద బతుకుతారు వాళ్ళు అనుకుంటారు.
ఏందేందో మాట్లాడతారు జనాలు. కానీ వీరు అట్లా మాట్లాడరు. వీళ్ళు ఏ రంగానికి వచ్చినా the best dress వేసుకోవాలి, స్పెక్ట్స్ వేసుకుంటే బెస్ట్ స్పెక్ట్స్ వేసుకోవాలి, షర్ట్ వేసుకుంటే బెస్ట్ షర్ట్ వేసుకోవాలి, అర్మానీ షర్ట్ వేసుకోవాలి, బర్బెరీ వాడాలి, షనాల్ వాడాలి. సో కార్ కూడా వీళ్ళు వాడితే బిఎండబ్ల్యూ మర్క్ వాడతారు. ఇప్పుడు చాలామంది దగ్గర డబ్బులు ఉంటాయండి, బిఎండబ్ల్యూ కొన్నారు, ఫార్చునర్ కొంటారు, అమేజ్ కొంటారు, సిటీ కొంటారు, వర్నా కొంటారు, స్విఫ్ట్ కొంటారు. వాడు డబ్బులు ఉంటాయి కానీ వాడు కొనడు. వీళ్ళు కంపల్సరీ కొంటాడు, బిఎండబ్ల్యూ, మర్సిడీస్, ఆడి కొంటాడు, కొనాలి, అది అంతే. They are design like this, they are design to be the best,
And to be royal.
to be royal and leading.
Narendra Modi గారి పేరు కూడా రాశారు. What is it అండి?
Narendra Modi గారి జాతకంలో సన్ బాగా స్ట్రాంగ్ ఉంది, ఫుల్ స్ట్రెంగ్త్లో ఉంది. సో స్ట్రెంగ్త్ ఉండడం వల్ల అతని జాతకం చూసుకోండి మీరు, అతను ఏ కారులో వాడతారు? బిఎండబ్ల్యూ, ఆడి, రేంజ్ రోవర్. ఇప్పుడు రేంజ్ రోవర్ వాడుతున్నారు.
అండ్ పిఎం కాబట్టి వాడాలి కూడా కదా, కొన్ని ప్రోటోకాల్స్ ఉంటాయి కదా.
అందరు వాడలేదు, చాలా కార్లు ఉంటాయి కానీ కాస్ట్లీయెస్ట్ కార్ ఇప్పుడు ఇతనే వాడుతున్నారు. చాలామంది పిఎంలు వచ్చారు కానీ the best car ఇతనే వాడుతున్నారు. ఈ మధ్య గోల్డ్ డ్రెస్ కూడా కుట్టించుకున్నారు, మీకు తెలుసు ఈ మధ్య రీసెంట్లో. ప్లస్ అతను వేసుకునే బట్టలు కూడా చాలా కాస్ట్లీ ఉంటాయి, చాలా బాగా మెయింటైన్ చేస్తారు, చాలా రాయల్గా మెయింటైన్ చేస్తారు. అతనికి మేకప్ ఆర్టిస్టులు ఉన్నారు, అతనికి హెయిర్ డ్రెస్సర్లు ఉన్నారు, అతనికి కెమెరామ్యాన్లు ఉన్నారు, ఫోటోగ్రాఫర్లు ఉన్నారు. ఏదైనా చేస్తారు, రాయల్గా చేస్తారు. ఇంకోటి జీరో టు హీరో కథ. వాళ్ళ అమ్మ ఇంటింటికి వెళ్ళి గిన్నెలు కడిగేది, అతను బీజేపీ ఆఫీస్లో అటుకులు చేయడం, ఛాయ్ అందించడం ఇవన్నీ చేసేవాడు. మెల్లిమెల్లిగా ఎదుగుదల.
ధర్మం కాపాడుతూ వెళ్ళాడు.
నంబర్ వన్స్ అందరూ ఇలాగే ఉంటారా మరి?
ఉండకపోతే వేస్ట్ అంటున్నానే. మీకు అవకాశం వస్తే మీరు దాన్ని సద్వినియోగపరచుకోండి. సో నేను చెప్పేది ఏంటంటే ఇప్పుడు పాయింట్, ఈ వన్ అనేవాళ్ళు చాలా రాయల్గా బతకాలి, చాలా కాన్ఫిడెంట్గా ఉండాలి.
రైట్.
ఎప్పుడైతే కాన్ఫిడెన్స్ డౌన్ అవుతారో కింద పడడం అనేది జరుగుతుంది, ఎదుగుదల ఉండదు.
రైట్.
మీకు పని వచ్చినా పని రాకపోయినా కాన్ఫిడెంట్గా చెప్పండి. తప్పు చెప్పినా పర్లేదు, కాన్ఫిడెంట్గా చెప్పేయండి. దాంట్లో ఏ పిచ్చి పిచ్చి బూతులు ఉన్నా చెప్పండి కాన్ఫిడెంట్గా అంట. Confidence important, not subject. For one confidence is very important. ఆత్మకారక, మన ఆత్మని లింక్ చేసేది సన్. అవర్ ఆత్మ is related to sun. So ఏ పని చేసినా ఆత్మపూర్వకంగా చేయండి అని నేను చెప్తాను. Connection to Lord, connection to God, దేవుడికి సమర్పించి చెయ్యండి. తర్వాత ఇందిరాగాంధీ పాలిటిక్స్, సన్ స్ట్రాంగ్ ఉంటేనే పాలిటిక్స్లో రాగలరు. ఇంకా కలర్ వస్తే ఆరెంజ్ కలర్ చాలా ఇంపార్టెంట్. ఇంకోటి విబ్జిఆర్ అనేది వైట్ లైట్ నుంచి వస్తుంది. సో వైట్ కూడా ఒక రకంగా సన్లో రిఫ్లెక్ట్ అవుతుంది. తర్వాత ఫాదర్ అండ్ హెల్త్కి మంచి కారకుడు కాబట్టి father will play a major role in life వన్స్కి.
ఈ వన్స్కి
అండ్ హెల్త్ బాగుంటుంది ఎప్పుడు, ఎందుకంటే సూర్యుడు అంటే వేడి కాబట్టి బాడీలో ఎప్పుడు ఆ హీట్ మెయింటైన్ అయితే హెల్త్ బాగుంటుంది. మీరు మోడీ గారు చూడండి, సెవెంటీ ఫైవ్ ఇయర్స్ అయినా స్ట్రాంగ్గా ఉన్నారు. తర్వాత పయోనియర్స్, లెజెండ్స్, వీళ్ళందరూ వన్కి చెందిన వాళ్ళు. I deserve the best అని అనుకోవాలి. ఏముందిలే దానికి సర్దుకుపోదాము, జీవితం అన్నాక అడ్జస్ట్మెంట్, కాంప్రమైజ్ అనుకోకూడదు. The best select చేయాలి. The best select చేస్తే రిజల్ట్ కూడా బెస్ట్ వస్తుంది. పిచ్చి పిచ్చివి పాతవి సెకండ్ హ్యాండ్ సెలెక్ట్ చేసుకుంటే జీవితం పోతుంది వీళ్ళది.
రైట్.
ఇప్పుడు ఏ నంబర్ అయినా ఏది సెలెక్ట్ చేసుకుంటే ఆ రిజల్ట్ వస్తుంది. కానీ వన్ బెస్ట్ సెలెక్ట్ చేయాలి, బెస్ట్ రిజల్ట్ వస్తుంది. అండ్ వీళ్ళు తులసి మాల ధరిస్తే చాలా మంచిది.
రైట్.
జెమ్ స్టోన్ రూబీ వేసుకుంటే చాలా మంచిది. అండ్ ఇంకా వీళ్ళ గురించి నేను చెప్పాలంటే బ్లాక్ కలర్ అవాయిడ్ చేయాలి వీళ్ళు కొద్దిగా. బ్లాక్ కలర్ కొంచెం అవాయిడ్ చేయాలి, ఎందుకంటే బ్లాక్ కలర్ వల్ల వీళ్ళకి గ్రహణం పట్టేస్తుంది. సో ఆ గ్రహణం పడితే మంచిది కాదు, జీవితం తారుమారైపోతుంది.
Right.
Black colour avoid చేయాలి. So black colour white colour mixing కూడా కొంచెం అవాయిడ్ చేయండి, బ్లాక్కి దూరం ఉండండి అని చెప్తా.
Right.
Better to choose orange and white. And forget and don't forget to pray to Rajashyamala. Rajashyamala అమ్మవారికి దయచేసి పూజ చేయండి. సూర్య నమస్కారాలు రోజు చేయండి, ఎందుకంటే మీ అధిపతి మిమ్మల్ని పాలించేది సూర్యుడు కాబట్టి రోజు సూర్య నమస్కారాలు చేయడం చాలా ఇంపార్టెంట్. బర్త్ నంబర్ కావచ్చు, లైఫ్ Destiny number కావచ్చు, సూర్య నమస్కారాలు కంపల్సరీ చేయాలి.
Destiny. Right.
మనకు కనిపించే దైవాలు సూర్యుడు, చంద్రుడు.
కాబట్టి మీరు బై మిస్టేక్ వన్లో పుట్టారు అంటే సూర్య నమస్కారాలు చేస్తే అద్భుతంగా ఉంటుంది. ఇంకోటి అందరు ఆశ్చర్యపరుస్తారు వీళ్ళు, ఏ ఫీల్డ్ అయినా కావచ్చు, జీరో నుంచి హీరోకి వచ్చేస్తారు.
రైట్ రైట్
మెయిన్గా నేను చెప్పేది ఏంటంటే మొత్తం సమరైజ్ చేస్తే the point is zero to hero. మీకు ఏమి రాదు, మీరు ఏమి అవరు అనుకుంటున్నారా, కంపల్సరీ సక్సెస్ అవుతారు, గుర్తుపెట్టుకోండి.
రైట్
So all the best.
Next ఎపిసోడ్లో నంబర్ టూ గురించి కూడా మాట్లాడుకుందాం. Thank you అండి. నమస్తే.
నమస్తే.